అల్లూరి సీతారామరాజు జిల్లా అరకు నియోజకవర్గంలో సివేరితో మాట్లాడుతూ 2024 తెలుగుదేశం జనసేన పార్టీ గెలిపే లక్ష్యంగా అరకు నియోజకవర్గం 6 మండలాల జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు పనిచేయాలని కోరారు. తెలుగుదేశం జనసేన పార్టీలు త్వరలో వివిధ కార్యక్రమాలు మేనిఫెస్టో తయారు చేసి ప్రజల ముందుకి వస్తామని, స్త్రీలకు స్త్రీనిధి ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తామని మీడియా ముందు వివరించారు. ఈ కార్యక్రమంలో స్థానిక సర్పంచ్ పెట్టెలి దాసుబాబు, డూమ్రిగూడ, అనంతగిరి, అరకు వ్యాలీ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
రాబోయే 2024 ఎలక్షన్ యుద్ధంలో తెలుగుదేశం పార్టీని బ్రహ్మరథం పట్టి 2024లో చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేయడమే ధ్యేయంగా వాళ్ళు నినాదిస్తూ 2024లో ఈ వైసీపీ ప్రభుత్వాన్ని కూలదోయడమే లక్ష్యంగా ఆ సభ యొక్క ఉద్దేశం. రాబోయేది తెలుగుదేశం జనసేనల ప్రభుత్వమే అని ఈ రాష్ట్ర ప్రజలందరూ గుర్తించడం జరిగింది. ఈ తెలుగుదేశం జనసేన కలయికని చూసి ఈ వైఎస్ఆర్సిపి ప్రభుత్వం, ఈ వైఎస్ఆర్సిపి ఇంకా గిరిజన నిరుద్యోగులు సంఖ్య విపరీతంగా పెరిగిపోయినటువంటి పరిస్థితి. కాబట్టి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈ దుర్మార్గమైనటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఈ రాష్ట్రాన్ని పాలిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డిని 2024లో ఖచ్చితంగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా మా గిరిజన ప్రజలు తగిన గుణపాఠం చెప్పి ఆయనకి చిత్తు చిత్తుగా ఓడించడానికి సిద్ధంగా ఉన్నారు. 2024లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వడం ఖాయం. తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పడడం ఖాయం. తెలుగుదేశం జనసేన పార్టీ ఉమ్మడిగా మేనిఫెస్టో ఒకటి తయారు చేస్తున్నారు. ఆ మేనిఫెస్టో ప్రజల్లోకి తీసుకెళ్తాం. ప్రతి స్త్రీకి స్త్రీనిధి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రతి ఇంటికి గ్యాస్ కనెక్షన్, మూడు గ్యాస్ బండలు ఇవ్వడం జరుగుతుంది. మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణము, బ్రహ్మాండమైనటువంటి సూపర్ 6 పథకంతో ఇవాళ మనం ముందుకెళ్తున్నాం. కాబట్టి తెలుగుదేశం జనసేన పార్టీ ఏర్పాటయ్యడం ఖాయమని, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవడం ఖాయమని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం,
జై జై తెలుగుదేశం,
జై తెలుగుదేశం, జై జనసేన, జై చంద్రబాబు, జై పవన్ కళ్యాణ్, జై లోకేష్.
జై జై తెలుగుదేశం, జై జై జనసేన, జై జై చంద్రబాబు, జై జై పవన్ కళ్యాణ్, జై జై లోకేష్.